మామూలు మనుషుల కంటే ఈ మీడియాకు సంబంధించిన మీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. చెప్పిన అబద్ధం చెప్పకోకుండా వయసుతో కూడా వయసు రీత్యా కానీ ఇంకో రీత్యా కానీ అబద్ధాలు చెప్పకూడని పరిస్థితులు కూడా అన్ని అబద్ధాలు చెబుతున్నారు. ఇవాళ ఆ డేటా సెంటర్ రావటం ఒక బ్రహ్మాండం అని చెప్తున్నారు. నిపుణులు, ఆలోచన పరులు చెప్పేది ఏంటంటే డేటా సెంటర్లో ఫార్టీ పర్సెంట్ ఉండాటిల్లో అమెరికాలో ఉన్నాయి. ఇవాళ అమెరికన్స్ దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ప్లే కార్డులతో బయటకు వచ్చి మాకు డేటా సెంటర్ ఉందని చెప్తున్నారు. దానికి ఉన్న రీజన్స్ ఏంటంటే ఎక్కువ పవర్ కన్జంప్షన్, హీట్ ప్రొడ్యూస్ అవుతుంది, దానికి వాటర్ ఎక్కువ కావాలి చెప్తున్నారు. డేటా సెంటర్లో పనిచేయడానికి రెండు వందల మంది సరిపోతారని మూడు వందల మంది సరిపోతారని చెప్తారు. వీళ్ళేమో లక్షల వేల ఉద్యోగాలు వచ్చేస్తాయని ప్రచారం చేస్తారు. ఇవన్నీ ఏంటంటే అభూత కల్పనలు, మసిపూసి మారేడుకాయ చేసి జనాన్ని ఎలక్షన్ అప్పుడు మోసం చేసినట్టుగానే మళ్ళీ మోసం చేయటం. దీంతో పాటు ఇక్కడ డెవలప్మెంట్స్ గురించి మాట్లాడుతా కరకట్ట వెంకటరామ గారు మాట్లాడుతూ సుమారుగా వాళ్ళ తాతయ్య ఆ కరకట్టను తీసుకొచ్చినట్టు చెప్తారు. ఆ కరకట్టది పెద్ద చరిత్ర. మండలకృష్ణరావు గారు అధికారంలో ఉండగా అధికారంలో ఉండగా ఆ కట్ట కావాలని చెప్పి సనకా బుచ్చికోటయ్య గారు ఇక్కడ ప్రయత్నం చేస్తుంటే గవర్నమెంట్ ఏం చేసిందంటే కట్ట అవసరం లేదు, సరుకు మొక్కలు పాతేసి సముద్రం పక్కన పెంచితే ఆ వచ్చే అలలను ఆపుద్దని చెప్పి ఆ వాళ్ళు ఉండ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే ఆ రోజుల్లో కేసులు మరీ దారుణంగా ఉండేవి. ఆ మొక్కలు పీకేస్తే కేసులు పెడతారని దాంతో రాత్రిపూట అక్కడే నీళ్లు కాసి, వేడి నీళ్లు కాసి ఆ మొక్కలకి పోసి మొక్కలను చంపేశారు. దానికి కారణం ఏంటంటే ఆ మొక్కలు బతకపోతేనే కట్ట వస్తుంది. వీటినన్నిటినీ కప్పబెట్టి మొత్తం అంతా ఉద్ధరించిందంతా ఆ కుటుంబమే, వాళ్ళే చెప్పి చెప్తారు, ఆ కుటుంబమే చెప్తారు. ఇవాళ మీరు చూస్తున్నారు ఈ మండలకృష్ణ జయంతి శత జయంతి చేయొద్దని నేను అన్ను. శత జయంతి చేయండి, తప్పేం కాదు. ఆ శత జయంతి నీ అవసరం కోసం తప్ప ఇంకోటి కానే కాదు. ఇవాళ పాత విషయాల్ని ఇక్కడ రాజకీయాల్లో నువ్వు ఇన్నేళ్ల నుంచి అధికారంలో ఉండి ఉపసభాపతిగా ఉన్నావు, మినిస్టర్గా ఉన్నావు. మండలకృష్ణారు ఆ తొట్టి కట్టించటం అవి కాకోకుండా నువ్వు చేసిన ఏంటో గుర్తుండిపోయి ఒక్కటి చెప్పాను, ఒక్కటి కూడా ఒక్కటి కూడా ఏది కనపడదు, ఒక్కటి కూడా కనపడదు. ఇవన్నీ ఏంటంటే వీటన్నిటిని కప్పించుకోవడం కోసం నువ్వు మాట్లాడితే.